హలో వెల్కమ్ టు వే టు న్యూస్ కాంక్లేవ్ ఫస్ట్ కాంక్లేవ్ టెన్ ఇయర్స్ అయిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరిగింది ఎటువంటి డెవలప్మెంట్ జరిగింది విభజిత ఆంధ్రప్రదేశ్ ఏ దిశగా వెళ్తుందో చూస్తున్నాం కమింగ్ టెన్ ఇయర్స్ ఏ రకంగా ఉండాలి కమింగ్ టెన్ ఇయర్స్ ఏ రకంగా ఉండాలి అనే దానిపైన ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన రాజకీయ పార్టీల ఏంటి ఆ పార్టీలు ఏం ఆలోచిస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆంధ్రప్రదేశ్ని రూల్ చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటోంది కమింగ్ టెన్ ఇయర్స్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లాన్స్ ఏంటి ఎటువంటి ప్రణాళికలు వాళ్ళ దగ్గర ఉన్నాయి మాట్లాడదాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఫినాన్స్ మినిస్టర్గా పనిచేశారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు సో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అప్పులు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఆస్తులపైన బాగా అవగాహన ఉంటుంది సజ్జల రామకృష్ణారెడ్డి గారు నాతో పాటు ఉన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు గడిచిన ఐదేళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన కీలకమైన నిర్ణయాల్లో భాగస్వామిగా ఉన్నారు ప్రభుత్వాన్ని ప్రభుత్వ ఫంక్షన్ని చాలా దగ్గర నుంచి చూశారు సో ఇద్దరు కీలకమైన నాయకులతో మాట్లాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజన్ ఏంటి కమింగ్ టెన్ ఇయర్స్ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు పైన తెలుసుకుందాం హలో సార్ వెల్కమ్ వెల్కమ్ సార్ ఇక ముందుగా రాజేంద్ర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో గడిచిన టెన్ ఇయర్స్గా మనం వింటున్నమాట ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోయింది ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోయింది అని ఆంధ్రప్రదేశ్ వచ్చే పదేళ్ళు అప్పులు చేయకుండా అప్పులు కట్టే పరిస్థితిలో ఉంటుందా ఉండాలంటే ఏం చేయాలి అందరికీ నమస్కారం అండి ప్రత్యేకంగా వైఎన్ఆర్ గారికి అండ్ వే టు న్యూస్ అందరికి కూడా ఫస్ట్ సెషన్ కాబట్టి కొన్ని అడ్వాంటేజెస్ కొన్ని డిసడ్వాంటేజెస్ డిసడ్వాంటేజ్ ఏమంటే సెట్టింగు కొంచెం పట్టిన తర్వాత సో మీరు అడిగిన క్వశ్చన్ స్ట్రైట్ టు ద క్వశ్చన్ రావాలంటే ఈ రాష్ట్ర విభజన ఏదైతే పునర్వ్యవస్థీకరణ జరిగిందో ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో అనమాట ఏంటంటే మెజారిటీ ఆఫ్ ద పీపుల్ ఎవరికి యాక్చువల్గా పునర్వ్యవస్థీకరణ అనేది ఇక్కడ లేదు ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ కరెక్ట్ సో అక్కడ పునర్వ్యవస్థీకరణ జరగకముందు మనం హిస్టరీ తీసుకుంటే ఎప్పుడు స్వాతంత్రం రాకముందు శ్రీబాగ్ ప్యాక్టప్పటి నుంచి చూసుకుంటే మల్టిపుల్ టైమ్స్ తెలుగు భాష మాట్లాడే వాళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి కలిసి ఉండాలి అని మళ్ళీ ఏదో ఒక డిఫరెన్స్ రావడం మళ్ళీ కలిసి ఉండాలని అనుకోవడం ఎందుకంటే తెలుగు భాష మనం అందరం కూడా మాట్లాడినా కూడా నార్త్ కోస్టల్ క్వైట్ డిఫరెంట్ ఫ్రమ్ కోస్టల్ క్వైట్ డిఫరెంట్ ఫ్రమ్ రాయలసీమ క్వైట్ డిఫరెంట్ ఫ్రమ్ తెలంగాణ కానీ అందరూ కూడా మాతృభాష తెలుగు ఏదేమైనా కూడా ఎప్పుడైతే పునర్వ్యవస్థీకరణ జరిగిందో దాన్ని ప్రధానమైన పరిణామం ఏమంటే మనము ఒక ప్రధానంగా ఒక అగ్రికల్చర్ మీద వ్యవసాయం మీద ఆధారపడిన రాష్ట్రం అయిపోయినామనమాట అంటే సర్వీసెస్ కానీ తర్వాత వ్యాపారం కానీ ఇండస్ట్రీస్ కానీ ఎక్కువ